హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. సెప్టెంబర్ రెండు Pawan kalyan అనే ఓ ఫైటర్ పుట్టినరోజు. మనందరికీ చిరంజీవి తమ్ముడుగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో పరిచయమైన వ్యక్తి ఇవాళ ఆంధ్రప్రదేశ్కు ఉప ముఖ్యమంత్రి. సరిగ్గా ఇదే రోజు అంటే సంవత్సరం క్రితం Pawan kalyan గారు ఒక లూజర్. తన పార్టీని అలాగే తాను కూడా రెండు చోట్ల ఓడిపోయిన వ్యక్తి. సరిగ్గా సంవత్సరం తిరిగేసరికి ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, అలాగే పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో వంద శాతం విజయాలతో దేశంలోనే ఏ పార్టీ నమోదు చేయని ఒక అద్భుతమైన రికార్డు నమోదు చేసిన గ్రేట్ ఫైటర్ Pawan kalyan గారు. నిజంగా Pawan kalyan గారి జీవితం చాలామందికి ఇన్స్పిరేషన్. ఇవాళ ఆయన పుట్టినరోజు అని మాట్లాడుకోవడం లేదు. దీనికి ముందు మనం ఎన్నో వీడియోల్లో ఆయన గురించి, ఆయన గొప్పతనం గురించి, ఆయన ప్రజలకు చేసే సేవ గురించి, సమాజానికి ఏదో చేయాలని ఆయన తపన గురించి ఎన్నోసార్లు నేనే ప్రస్తావించాను. రెండు వేల ఇరవై మూడు కానీ గతంలో చాలా పుట్టినరోజులప్పుడు నేను చెప్పాను, ఏదో రోజు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అవుతాడు, ఖచ్చితంగా మీరే చూస్తారని చెప్పాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ఇంకొద్ది దూరంలోనే ఉన్నాడు ఆ స్థానానికి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అంటే అంత ఈజీగా కాలేదు. ఆయన పడ్డ కష్టం నిజంగా వేరే వాళ్ళు అవుతే ఈ పాటికి ఎప్పుడో రాజకీయాల నుంచి బయటికి వెళ్ళిపోయేవాడు. కానీ ఆయన ఫైటర్. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే పార్టీ పెట్టి నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేంత వరకు దాదాపు దశాబ్ద కాలం పాటు జనసేన పార్టీకి ఒక్క ప్రజాప్రతినిధి కూడా లేడు అసెంబ్లీలో గొంతు వినిపించడానికి. అయినా కూడా ఆ పార్టీ ఆ పార్టీ అధినేత అయినటువంటి Pawan kalyan గారు ఎక్కడ కూడా నిరాశ చెందకుండా తన పోరాటాన్ని, తను అనుకున్న లక్ష్యాన్ని సాధించుకోవడం కోసం ఎన్నో మాటలు, అవమానాలు, చీదరింపులు ఇవన్నిటిని భరించారు. మామూలుగా వేరే వాళ్ళైతే రాజకీయాల నుంచి ఎప్పుడో వెళ్ళిపోయేవారు. కానీ Pawan kalyan లాంటి మొండోడు, బలమైన గుండె ఉన్నవాడు మాత్రమే ఈ రాజకీయాల్లో నిలబడగలడు. అందుకే ఇవాళ ఆయన Pawan kalyan గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంతోమంది ఎన్నో విధాలుగా, సరే నాలాంటి వాళ్ళు కూడా ఇరవై ఒక్క సీట్లు ఎందుకు, కనీసం ఒక నలభై యాభై స్థానాల్లో పోటీ చేస్తే బాగుంటుంది అని చెప్పే ప్రయత్నం చేశాము. కానీ ఆయన ఆలోచన వేరు. ఎందుకంటే ఆయన ఒక వ్యూహంలో ఉన్నారు. సరిగ్గా ఆ వ్యూహమే కరెక్ట్ అయింది. ఇవాళ ఎంతోమంది కాదన్నా కూడా ఆయన అనుకున్న విజయాన్ని సాధించారు. ఇవాళ దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో, విజయాల పరిధిలో పరంగా చూస్తే నెంబర్ వన్ స్థానంలో జనసేన పార్టీ ఉంది.
ఇక ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత Pawan kalyan గారు చేస్తున్న పనులు నిజంగా చాలామంది కొనియాడుతున్నారు. విమర్శకులను సైతం ఆయన మెప్పిస్తున్నారు. ఇవాళ దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన వ్యక్తి Pawan kalyan గారు. అలాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా తన ఆఫీస్ ముందు కుర్చీ వేసుకొని సాధారణ ప్రజానికానికి అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు వింటూ అప్పటికప్పుడు పరిష్కరిస్తున్న ఏకైక వ్యక్తి Pawan kalyan గారు. అందుకే Pawan kalyan గారు లాంటి వ్యక్తి ఖచ్చితంగా రాజకీయాల్లో బలంగా నిలబడే రోజు వస్తుందని నేను బలంగా నమ్మాను. నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఎందరో నమ్మాం కాబట్టి ఆయన వెంట మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. గబ్బర్ సింగ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. Pawan kalyan గారి పుట్టినరోజు, ఆ సినిమాలో పుట్టినరోజు సందర్భంగా సుహాసిని గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు మొక్కుతూ పది మందికి కావాల్సినవన్నీ చల్లగా ఉండ ఉండేలా దీవించమ్మా అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది. నిజంగా Pawan kalyan గారు పది మందికి కావాల్సిన వ్యక్తి, పది కాలాల పాటు చల్లగా ఉండాలని మనము కోరుకుందాం. Happy birthday Andhra Pradesh deputy C M Shri Pawan Kalyan గారు.